సమస్యల పరిష్కారానికై మరో జనతా గ్యారేజ్ గా VVD news TV. అల్లు అర్జున్‌పై పోలీసులకు ఫిర్యాదు. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్‌పై ఓ వ్యక్తి జవహర్‌నగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. అల్లు అర్జున్ తన అభిమాన సంఘానికి అర్జున్ ఆర్మీ అని పేరు పెట్టుకున్నాడని తెలిపారు. ఆర్మీ అనే పదం దేశానికి సేవ చేసే గౌరవప్రదమైన పేరని, దీనిని అభిమాన సంఘానికి పెట్టుకోవడంపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ Green Peace Environment and Water Harvesting Foundation సంస్థ అధ్యక్షుడు బైరి శ్రీనివాస్ గౌడ్ ఫిర్యాదు చేశాడు.
Green Peace Environment and Water Harvesting Foundation నుండి ఈరోజు మన జవహర్‌నగర్ పిఎస్, రాచకొండ పోలీస్ కమిషనరేట్ పరిధిలోని జవహర్‌నగర్ పిఎస్లో మన టాలీవుడ్ స్టార్ అల్లు అర్జున్ గారి పైన మేము ఒక రిక్వెస్ట్ లెటర్ ఇవ్వడం జరిగింది సార్ వారికి. కంప్లైంట్ ఏంటంటే, అల్లు అర్జున్ గారు వాళ్ళ ఒక సంస్థ, ఆయన ఒక ఫ్యాన్స్ దానికి సంబంధించి అల్లు అర్జున్ ఆర్మీ అని పెట్టుకున్నారు. మరి ఆర్మీ అని పెట్టుకోవడం ఎంతవరకు సమంజసం అండి? ఆర్మీ అనేది ఒక గొప్ప గౌరవప్రదమైన పోస్టు. మన దేశాన్ని సంరక్షించేది ఆర్మీ, మన దేశ గౌరవాన్ని నిలబెట్టేది ఆర్మీ, మన దేశాన్ని ప్రొటెక్ట్ చేసేది ఆర్మీ. మరి ఈ అల్లు అర్జున్ ఆర్మీ ఏంటంటే, మీరు దయచేసి మీరు ఆర్మీ బదులు మీరు డైహార్డ్ ఫ్యాన్స్ పెట్టుకోండి, అది పెట్టుకోండి. మీరేమన్నా పలు మీటింగ్లో మీరే అన్నారు, నాకు ఆర్మీ ఉంది, ఆర్మీ ఉందని. ఆర్మీ అంటే ఒక గౌరవం, ఒక రెస్పెక్ట్. సో దయచేసి ఆ ఆర్మీ అనే ఒక ట్యాగ్ని మీరు తొలగించాల్సిందిగా మేము కోరుతున్నాం.
హలో అండి, నేను మీ కిరాక్ సీత. ఎలా ఉన్నారు అందరూ? Please do support VVD News and thank you for all your love and support అండి. Please do subscribe to VVD News.